హలో అండి, welcome to Joshi vlogs. అస్మత్ గురుభ్యో నమః. మహాలయ పక్షంలో ఏ కూరగాయలతో కనుక శ్రాద్ధం పెడితే అత్యుత్తమ ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఒకసారి తమ పితృల శ్రాద్ధ భోజనానికి భోక్తగా రమ్మని వశిష్ఠుల వారు విశ్వామిత్రులను పిలిచారట. దానికి విశ్వామిత్రులు, నేను వస్తాను, కానీ నాకు 108 రకాల కూరగాయలతో నాకు వంట చేసి వడ్డించాలి అని అన్నారు. అలాగే అండి, నేను 108 రకాల కూరగాయలతో ఉపయోగించి వంట చేయమని అరుంధతికి చెబుతాను అని వశిష్ఠుల వారు అన్నారట. ఇంతలో ఆ రోజు రానే వచ్చింది. విశ్వామిత్రుల వారు కూడా వచ్చారు. వారికి అరిటాకు పరిచి కాకరకాయ కూర, పనసపండు కూర మరియు నల్లేరు తీగతో పచ్చడి చేసి ఇంకా కొన్ని రకాల కూరగాయలను చేసి అరుంధతీదేవి వడ్డించారు. ఇందులో 1008 రకాల కూరలు లేవు అని విశ్వామిత్రుల వారు కోపగించుకున్నారు. ఈ ఆకులో 1008 రకాల కూరలు ఎక్కడ ఉన్నాయి అని అన్నారు. దానికి వశిష్ఠుల వారు, నేను మీ కోరికను అరుంధతీదేవికి విన్నవించుకున్నాను అని అన్నారు. వీరి సంభాషణను విన్న అరుంధతీదేవి ముందుకు వచ్చి ఇలా అన్నారు. కారవల్లి శతం చైవ వజ్రవల్లి శతత్రయం మనసం షట్ శతచైవ శ్రాద్ధకాలే విధీయతే అన్న శ్లోకాన్ని అమ్మవారు విశ్వామిత్రుల వారి వద్ద చెబుతారు. దీని అర్థం శ్రాద్ధ సమయంలో వడ్డించిన ఒక కాకరకాయ 100 కూరగాయలతో సమానం మరియు వజ్రవల్లి పచ్చడి 300 కూరగాయలతో సమానం, పనసపండు కూర 600 కూరగాయలతో సమానం. మరి ఈ మూడు కలిపితే మొత్తం 1000 కూరగాయలు. ఇవి కాక 8 రకాల కూరగాయలను వడ్డించాను అని అన్నారు అమ్మవారు వినయంతో. అది విన్న విశ్వామిత్రుల వారు ఉబ్బి తబ్బిబ్బై నోటమాట రాక భోజనం చేసి వెళ్ళారట. అంటే శ్రాద్ధంలో ఒక కాకరకాయ కూర పెడితే 100 కూరలతో సమానమట. ఆ ఒక్క కాకరకాయ కూర కోసం మన పితృదేవతలు కూడా చూస్తుంటారట. అది తిని వారు చాలా సంతోషపడతారట. అందుచేత ఎప్పుడు శ్రాద్ధం పెట్టినా ఖచ్చితంగా ఈ కూరగాయలను పెట్టడం మర్చిపోకండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.